హాయ్ అండి, welcome back to our channel Lakshmi channel. ఈరోజు వీడియో వచ్చేసి హెల్త్కి చాలా మంచిదండి ఈ లడ్డు, హెల్దీ లడ్డు అండి. అన్ని డ్రై ఫ్రూట్స్తో చేసిన లడ్డు అండి. చూడండి, దీంట్లో protein ఉంటుంది, ఐరన్ ఉంటుంది, అన్నిటికీ చాలా మంచిదండి ఈ లడ్డూలు. రోజుకొకటి తిన్నామనుకోండి హెల్త్కి చాలా మంచిది. దీని ప్రిపరేషన్ ఒకసారి చూడండి. చూడండి, స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టుకొని ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలండి. తర్వాత పావు కప్పు బాదం పప్పు వేసుకొని మంట మీడియంలో పెట్టుకొని వేయించుకోవాలండి. తర్వాత గోడంబి వేసుకొని వేయించుకోవాలండి జీడిపప్పును. తర్వాత కిస్మిస్ వేసుకోవాలండి. చూడండి, అన్నీ పావు కప్పు వేసుకోవాలి ఇలాగా. తర్వాత ఇలాగ సన్ఫ్లవర్ సీడ్స్, తర్వాత నువ్వులు, తర్వాత పుచ్చకాయ విత్తనాలు, ఇలాగ అన్నీ హెల్దీ అండి. ఇవన్నీ హెల్త్కి చాలా మంచిది ఇలాగ తింటే. చూడండి, అన్నిటినీ మంట మీడియంలోనే పెట్టుకొని ఇలాగ వేయించుకోవాలండి. చూడండి, తర్వాత ఇందులోకి అవిసె గింజలు వేసుకోవాలండి. ఇవి కూడా ఒక పావు కప్పు వేసుకోవాలి. వీటిని కూడా మంట మీడియంలోనే పెట్టుకొని వేయించుకోవాలండి. చూడండి, ఇంకా ఇవి ఇలాగ వేగితే చాలండి, చల్లారిద్దాం. ఇంకా అవన్నీ పక్కకి తీసేసి తర్వాత అదే కళాయిలోనే పూల మకానా వేసి వీటిని కూడా వేయించుకోవాలండి. కొంచెం క్రిప్సీగా ఎంతవరకు వేయించుకోవాలి వీటిని. చూడండి, మంట మీడియంలోనే పెట్టుకొని వేయించుకోవాలండి. చూడండి, ఇలాగుంటే సరిపోతుంది అండి. వీటిని కూడా చల్లనిద్దాం. తర్వాత ఎండు కొబ్బరి పొడి అండి ఇది. వీటిని కూడా ఒక నిమిషం అలాగ వేయించుకోవాలి. తర్వాత తీసిద్దాం. తర్వాత ఇది ఖర్జూరం అండి, ఇది కూడా పావు కప్పు ఇలా వేసుకొని నెయ్యి వేసుకొని వేయించుకోవాలండి. చూడండి, ఇంక ఇలాగ వేగితే సరిపోతుంది. ఇది కూడా ఇంకా అన్నిటిని చల్లారనిద్దామండి వీటిని. చూడండి, ఇలాగ చల్లారిన తర్వాత అన్నీ మిక్సీ పట్టుకోవాలండి. ఇలాగ మిక్సీ పట్టుకోవాలి ఇంకా. చూడండి, ఇలాగుంటే సరిపోతుంది. ఇంకా తర్వాత ఖర్జూరాన్ని కూడా ఇలాగ మిక్సీ పట్టుకోవాలి. అంత వేసి ఒకసారి కలుపుకోవాలండి. చూడండి, కలిసేలాగా కలుపుకోవాలి అంతా ఇలాగా ఉండలు లేకుండా అట్లా ఇలా కలుపుకోవాలండి. పిండికి అంతా కలుపుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా కలుపుకోవాలి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ని. వీడియోని అయితే సపోర్ట్ చేయండి. అంతా ఇలా కలుపుకోవాలి అండి. ఇంకా తర్వాత అదే కళాయిలోనే పావు కప్పు బెల్లం వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని ఇలాగ తీగ పాకం అయితే అవసరం లేదండి. బెల్లం కరిగి కొంచెం ఇలాగ వస్తే చాలండి, సరిపోతుంది. తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టుకున్న పొడినంతటిని ఇలాగ వేసుకోవాలండి. అంతా వేసుకొని ఇలా కలుపుకోవాలి. ఇంకా చూడండి, కొంచెం చల్లారనివ్వాలి. చూడండి, ఇప్పుడు కొద్దిగా చల్లారింది. చూడండి, కొద్ది కొద్దిగా ఇలాగ తీసుకొని లడ్డూలాగా చుట్టుకోవాలండి. మనకి ఏ సైజులో లడ్డూలు కావాలో ఆ సైజులో ఇలాగ చుట్టుకోవాలి. చూడండి, హెల్త్కి చాలా మంచిదండి. వెయిట్ లాస్ అవ్వడానికి, జుట్టు పెరగడానికి, హార్మోన్స్ ప్రాబ్లంకి అన్నిటికీ పనిచేస్తుందండి ఈ లడ్డూలు. ఇలా తిన్నామనుకోండి, ఈ సైజులో లడ్డు చేసుకోవాలండి. అన్నిటినీ ఇంక ఇలాగే చేసుకోవాలి. ఇలా కొద్ది కొద్దిగా పిండి తీసుకొని ఇలాగ రౌండ్గా చుట్టుకోవాలి. ఇంకా చూడండి, ఇలాగ ఇంకా అన్నిటినీ ఇలాగే చేసుకోవాలండి. ఇంకా చూడండి, ఇంకా అంతే అండి. ఎంతో హెల్తీగా టేస్ట్గా ఉండే లడ్డూలు రెడీ అయినాయండి. డ్రై ఫ్రూట్స్ లడ్డు ఇవి అన్ని డ్రై ఫ్రూట్స్ వేసి చేసినవి. హెల్త్కి చాలా మంచిదండి ఇవి తింటే. పిల్లలు పెద్దలు అందరికీ చాలా మంచిదండి ఈ లడ్డు, ఎవరైనా తినొచ్చు. చూడండి, అంతే అండి వీడియో. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ని. వీడియోని అయితే సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో ఎక్కువ మందికి షేర్ అవుతుంది కాబట్టి లైక్ అయితే తప్పకుండా చేయండి. అంతే అండి వీడియో. ఇంకా బాయ్ ఫ్రెండ్స్.